జస్టిస్ ఫోరం తరఫున మరి రాబోయే 25వ సంవత్సరం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కొరకు సోషల్ జస్టిస్ ఫోరం ప్రతిపాదించిన అభ్యర్థిగా ఎర్రాకుల తులసిరామ యాదవ్ అని నేను మరి గతంలో టీచర్ ఎమ్మెల్సీగా, 2009లో సమాజ్వాదీ పార్టీ ఎంపీగా, అదేవిధంగా గత 20 సంవత్సరములుగా సామాజిక ఉద్యమాల్లో, బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటూ మరి స్వతంత్ర విధానాలతోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా మరి గుంటూరు, కృష్ణా రాజధాని ప్రాంతమైన ఈ జిల్లాలో పూర్తిగా అభివృద్ధి జరగాలని, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో శాశ్వత రాజధాని, అదేవిధంగా ప్రత్యేక హోదా లాంటి సబ్జెక్ట్స్ని సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం మరి ఎవరెంతో వారికంత అనే సామాజిక న్యాయ సూత్రం ప్రకారం జరుగుతున్న ఈ డిమాండ్ల్లో భాగంగా మరి మా social justice forum convener Ravi Srinivas గారు, కోఆర్డినేటర్ చెవులు కృష్ణాంజలి గారు ప్రతిపాదనతో మరి ఏకీభవించి రాబోయే రోజుల్లో 2025 గ్రాడ్యుయేట్ ఎన్నికలకు మరి పోటీ అభ్యర్థిగా నేను పాల్పంచుకోవడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మా కన్వీనర్ రావి శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, వారి ప్రతిపాదన మేరకు ఈరోజు వివిధ సంఘాలు, నిరుద్యోగ జేఏసీ కానివ్వండి, ఆది వెలమ రాష్ట్ర నాయకులు కానివ్వండి, యాదవ మహాసభ నాయకులు కానివ్వండి, మరి అదేవిధంగా టీచర్స్ యూనియన్ నాయకులు కానివ్వండి, ఇవాళ 10 సంఘాల నాయకులు వచ్చి మా యొక్క పూర్తి మద్దతు తెలియజేస్తామన్నందుకు వారికి ప్రత్యేకంగా నేను హృదయపూర్వక నమస్కారం.
గౌరవ పాత్రికేయులు, print media, electronic media, social media వారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన పాత్రికేయ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. ప్రధానంగా సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన గత ఆదివారం మరి మేము కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఇద్దరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. గత వారం గత 4వ తారీఖున కృష్ణా, గుంటూరు జిల్లాలకి ఎర్రాకుల తులసిరామ్ యాదవ్ గారు హైకోర్టు అడ్వకేటు మరియు బీసీ సామాజిక ఉద్యమ నాయకులు, అదేవిధంగా అఖిల భారత యాదవ సంఘం మరి నాయకులు, వారు విద్యా సంస్థలకి అధినేతగా కూడా ఉన్నారు. వారు గతంలో మరి టీచర్స్ ఎమ్మెల్సీ కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా పోటీ చేసి ఉన్నారు. వారిని సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మరి ప్రముఖ సామాజిక, ఆర్థిక, పర్యావరణ విశ్లేషకులైనటువంటి కోటిపల్లి కాలమిస్ట్కి చెందినటువంటి ఆయన హైకోర్టు అడ్వకేటు, అత్యధిక విద్యావంతుడైనటువంటి కోటిపల్లి అయ్యప్ప గారిని ప్రపోజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని ప్రజా సంఘాలని, ఉపాధ్యాయ సంఘాలని కూడా మరి మద్దతుగా మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని పరిష్కరించుకొని ఆ ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆది వెలమ సంఘం తరపున, అదేవిధంగా ఐఈడి రిసోర్స్ టీచర్స్ యూనియన్ తరపున, అదేవిధంగా యాదవ సంఘం తరపున కొంతమంది నాయకులు మాకు నైతికంగా మరి మద్దతు ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ సందర్భంగా మిమ్మల్ని ఇక్కడికి ఈరోజు ఈ సమావేశానికి ఆహ్వానించడం మేరకు మీరు ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మద్దతు ఇచ్చేటటువంటి సంఘాలతోటి అదేవిధంగా అభ్యర్థి తోటి కూడా మీ ముందు మాట్లాడించడం కోసం.